Praise the Lord, hallelujah. Priya దేవుని బిడ్డలారా, మనమందరము క్రిస్మస్ నెలలో ప్రవేశించాం. ఈ నవంబర్ ఇరవై ఐదో తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు క్రిస్మస్ సంబరాలు, యేసుక్రీస్తు పుట్టుక, ఆనందం, మహదానందం, సంతోషం, గొప్ప సంతోషం, ఎంతో సంతోషం. రారాజు పుట్టాడు లోకంలో. హల్లెలూయా, స్తుతిగానాలు. ఆనాడే దేవుని దూతలు ఆ దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నారు పరలోక రాజ్యములోను మరియు భూలోకములోను. యేసయ్య లోకానికి వచ్చిన వేళ పరలోక దూతాళి భూలోకానికి ఏతెంచి ఆ దేవదేవునికి స్తుతిగానములు చేయుచు ఉన్నది. ప్రియులారా, గొప్ప సంతోషం, మహా సంతోషం, ఆనందకరమైన సంతోష దినాలలో మనం ప్రవేశించాం. ఎందుకండి ఇంత సంతోషం అంటే, ఇదేదో పండగ చేసుకొని కొత్త బట్టలు కట్టుకొని ఇంటికి సున్నాలు వేసుకొని ఏదో కడుపారా తిని రుచికరమైన భోజన పదార్థాలు చేసుకోవడం కాదు. ఇది ఇది లోకస్తులు చేసుకున్నట్లు పండుగ దినాల్లో ఒకటైన పండుగ కాదు. ఇది ఆత్మీయ పండుగ, ఇది రక్షణ పండుగ, ఇది నరకము నుండి పరలోకమునకు మనల్ని తీసుకువెళ్ళే పండుగ. కాబట్టి సంతోషం అండి, కాబట్టి ఆనందం. కావునే మహదానందంతో లోకమంతా ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది సంతోష మహాగానాలతో. కావున ప్రియులారా, ఆనందిద్దాం. నిజమైన సంతోషం ఎప్పుడంటే, నిజమైన ఆనందం ఎప్పుడంటే యేసుక్రీస్తు ప్రభు నీ హృదయములో జన్మించినప్పుడు, ఆ దేవదేవుడు నీ హృదయంలో జన్మించినప్పుడు, ఆ ప్రభు వారి యొక్క రక్షణ అనుభవాన్ని నువ్వు పొందినప్పుడు, ఆయన ఎందుకైతే ఈ లోకానికి వచ్చాడో రెండు వేల సంవత్సరాల క్రితం, అంటే దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి. శకపురుషుడు అంటాం ఆయన్ని, యుగ పురుషుడు అంటాం. శక